అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి. సో వీడియో చేసి చాలా రోజులయ్యా మనం, ఎందుకంటే వారం సెవెన్ డేస్ ఎయిట్ డేస్ అవుతుంది నేను ఊరికి పోయినా ఆంధ్రాకి, తెలంగాణ నుంచి ఆంధ్రాకి పోయినా. ఆంధ్రాలో మా ఊరికి వెళ్ళి మా ఊరు నుంచి ఈ విషయం చెప్పే ముందు నేను ఒక ఇంట్రెస్ట్ వీడియో లాస్ట్లో మీకు చూపి చూపిస్తా. ఒక ఇంట్రెస్ట్ ఒకరి గురించి పరిచయం చేయాలి, చూపిస్తా, లాస్ట్లో చెప్తా. ఇప్పుడైతే మేము ఆంధ్రాకి పోయినాం కదా, ఆంధ్రాకి పోతే మా ఊరికి పోయి మా ఊరు నుంచి మా అమ్మ నాయన వాళ్ళు వాళ్ళకి మొక్కు ఉందంట. నేను ఒక దేవత టెంపుల్కి పోయినాం. ఎవరంటే అక్కడి నుంచి మా ఊరు నుంచి విజయవాడ వెళ్ళి, విజయవాడ నుంచి నందిగామ, నందిగామ అవతల పెనుగొంచిప్రోలు, అక్కడ ఉన్న వేచేసి ఉన్న శ్రీ లక్ష్మీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి టెంపుల్కి పోయినాం. అది మా అమ్మ నాన్న వాళ్ళ మొక్కు, మమ్మల్ని తీసుకుపోయారు తీసుకుపోయారు మేము మా అమ్మ నాయన మా ఫ్యామిలీ ఫ్యామిలీ పోయినాం ఆంధ్రాకి. అక్కడ టెంపుల్కి పెనుగొంచిప్రోలు లక్ష్మీ తిరుపతమ్మ తల్లి టెంపుల్కి పోయినాం. అలా ఒకరోజు ముందు పోయినాం, శనివారం సాటర్డే పోయినాం. పొద్దున్నే బయలుదేరినాం మా ఊర్లో ఆంధ్రాలో ఇంటికాడ ఇంటి దిక్కు. తర్వాత ఇంకా సా అక్కడికి వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం మూడు గంటలు అయింది. మూడు గంటలుగా అయితే ఇంకా నైట్ ఆడనే ఉండాలి కాబట్టి ఆదివారం మొక్కులు అనమాట. అయితే అక్కడ రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకుని ఆడనే ఉన్నాం. అప్పుడప్పుడు రెండు మూడు సార్లు పోయారంట ఆంధ్రాకి అమ్మ నాయన. మేమైతే ఎప్పుడు పోలే. చిన్నప్పటి నుంచి ఆ పేరు, ఆ తల్లి పేరు విన్నాం, ఆ కథ విన్నాం తప్ప నేను ఎప్పుడు టెంపుల్కి పోలే. ఇప్పుడైతే మా ఫ్యామిలీతోటి, మా కొడుకు ఒక్కడే రాలేడు, అక్కడ తోటలో ఉండి అక్కడికి ఎగ్జాము ఒక్కడనే వదిలిపెట్టేసినాం. ఇంకా అక్కడి నుంచి మా బిడ్డ మేము మా భార్య ఎక్కడి నుంచి పోయినాము. ఇక వెళ్ళాం మంచిగా నైట్ ఆడనే ఉండి రూమ్ తీసుకుని ఆడనే ఉన్నాం. ఆడనే ఉండి సాయంత్రం శనివారం సాయంత్రం సాటర్డే సాయంత్రం ఆరు గంటలకు మన అమ్మ నాన్నలతో నేను ఎప్పుడు సినిమా చూడలే. నా ఎంత ఏజ్ వచ్చినా కూడా వాళ్ళతో సినిమా పోవాలి. నాకు తెలిసి వాళ్ళు కూడా సినిమాకి ఎప్పుడు పోలేరు. మరి వాళ్ళు చిన్నతనంలో ఎప్పుడైనా పోయారేమో తెలియదు. మాకు ఊహ వచ్చిన కాడి నుంచి ఎప్పుడు సినిమాకి పోలేరు మా అమ్మ నాయన. అయితే రీసెంట్గా టైం కలిసి వచ్చింది ఆ తిరుపతి దయ దయ వల్ల.
నా నా తల్లిదండ్రుల దయ వల్ల అనుకోకుండా నేను ఏం చేసిన అంటే, ఇక సినిమాకి వెళ్దాం, అఖండ టూ సినిమా ఆడుతుంది అక్కడ. మన హిందూ సంప్రదాయం గురించి ఎలాగో టెంపుల్కి వచ్చినాము, హిందువులు దేవ దేవదేవుల గురించి చెప్తుండు కదా, సినిమా చూపిస్తుండు. ఆల్రెడీ సినిమా బాగుంది చాలా. ఆల్రెడీ నేను మేము ఫ్యామిలీ మా ఫ్యామిలీ తోటి ఇక్కడ హైదరాబాద్ తెలంగాణలో ఒకసారి చూసేసినాం. అమ్మాయి నాన్నలకు ఏమైనా సిపి చేయాలి సినిమా అనుకున్నాం. అంతా కలిసి వచ్చింది టైము, లేదంటే సినిమా చూడనీకి టైం సరిపోదు. ఆ నైట్ అక్కడ ఉండటం వల్ల సినిమా చూడనీకి జరిగింది. అమ్మా నాన్నతో కలిసి అఖండ టూ సినిమా దేశభక్తి గురించి ఉంది, తల్లి సెంటిమెంట్ ఉంది, బిడ్డే సెంటిమెంట్ ఉంది, దైవభక్తి గురించి మొత్తం ఉంది సినిమా. చూడాల్సిన సినిమా, ఇంకా చూడాలనుకుంటే ఎవరైనా అందరూ చూడవచ్చు. నేనైతే రెండు సార్లు చూసినాం ఫ్యామిలీతోటి. నా ఫ్యామిలీతో ఒకసారి చూసినాం, మా అమ్మ నాయన ఫ్యామిలీ మా ఫ్యామిలీతో రెండోసారి చూసినాం. ఇంకా మళ్ళా కుదిరితే ఈ వీక్లో ఒకసారి మళ్ళీ ఇంకోసారి పోతాం చూస్తా చూడనీకి. సినిమా చూసిన అమ్మ నాన్నలతోటి నా జన్మ ధన్యమే ధన్యమే అయిపోయింది. ఎప్పుడూ సినిమా చూడలే వాళ్ళతోటి. త్వరగా చిన్నప్పుడు సినిమాకి వెళ్తామంటే ఒప్పుకునేవాళ్ళు కాదు. ఇప్పుడైతే ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ మొత్తం అందరూ అందరూ హ్యాపీగా సినిమా చూసినా నాకు అది చాలు, ఈ జన్మకి అది చాలు అనుకున్నా. మళ్ళీ చూస్తామో లేదో తెలియదు, మళ్ళీ చూస్తామో లేదో తెలియదు. ఆ తిరుపతి అమ్మ తల్లి దయ వల్ల ఆ దేవుడు అమ్మ అట్లా కలిపిండి మమ్మల్ని. తర్వాత మళ్ళా చూస్తామో లేదో తెలియదు. ఇక మంచిగా దర్శనం తీసుకున్నాం. అక్కడి నుంచి వచ్చి విజయవాడ ఆదివారం మొక్కులు తీసుకున్నాం. పొద్దున్నే సాయంత్రం వరకు ఆడనే ఉన్నాం. ఆదివారం సండే సాయంత్రం వరకు. సాయంత్రం మళ్ళా ఈవినింగ్ ఫోరు త్రీ కల్లా విజయవాడ వెళ్ళిపోయినాం. విజయవాడ వెళ్ళి ఆమె దుర్గమ్మ అమ్మవారి మళ్ళా దర్శనం తీసుకుని ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం తీసుకుని ఇంకా అక్కడి నుంచి నైట్ ఏడున్నర ఎనిమిది అయిపోయింది వచ్చేటప్పటికి. ఇక విజయవాడ బస్ స్టాప్లో అమ్మ నాయనని దింపేసి వాళ్ళని అక్కడ బస్సు ఎక్కించేసి పంపించేసినాం. మేము రైల్వే స్టేషన్కి వచ్చి ఇక చక్కగా తెలంగాణకు వచ్చేసినాం. హైదరాబాద్ తెలంగాణ బస్ ట్రైన్ ఎక్కి వాళ్ళ వాళ్ళని బస్సు ఎక్కించినాము, మేము ట్రైన్కి వచ్చేసినాము ఇటు. ఇక వచ్చేసినాం. టూ డేస్ అవుతున్నాము వచ్చి, త్రీ డేస్ అవుతుందో ఇంచుమించు వారం లే లేకపోయా, అందుకే వీడియో సరిగ్గా రావట్లేదు. అయితే ఇప్పుడు మీకు మీకు ముఖ్యమైన వ్యక్తులను పరిచయం చేస్తున్నాను, ఎందుకంటే మా తోటలో ఉంటాం కాబట్టి. ఇదిగో ఫ్రూట్స్ గురించి వాటి గురించి చెప్తాం కదా మనం. ఈరోజు నేను ఒక ముఖ్యమైన ఫ్రూట్స్ చెట్ల గురించి చెప్పబోతున్నా. అరటి చెట్టు నా చేతులతో నేనే పెట్టిన. చాలా రోజులు అయ్యాయి చెట్లు పెట్టి, చాలా రోజులు అయ్యాయి చెట్లు పెట్టి, చాలా చెట్లు పెద్ద అయినాయి. ప్లస్ కొన్ని చాలా అరటి గెలలు కోసేసినాం, మేడం వాళ్ళకి పంపించేసినాం అన్నీ. తర్వాత రీసెంట్గా ఒక గెల, ఒక చెట్టు గెలగా గెల తయారైంది. అంతకుముందు ఆల్రెడీ వీడియోలు ఉంటాయి మని, ఆ వీడియోలు కూడా చూడురు కావాలంటే. అదే నా వీడియోలు సరిగ్గా చూస్తలేదు ఫ్రెండ్స్, చూడుర్రి, నా ఛానల్ సపోర్ట్ చేయర్రి. Madhava rao Duggirala నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, వీడియో పూర్తిగా చూడుర్రి. పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయరి, కామెంట్ చేయరి, షేర్ చేయరి. అయితే ఈ మీటర్ వచ్చేసి అరటి చెట్టు తయారైంది. ఆర్గానిక్ ఆర్గానిక్ ఫ్రూట్స్ అన్నమాట అరటిపళ్ళు. ఇటు ఎటువంటి మందులు లేవు, ఏం లేవు. చెట్టు తయారైంది ఆల్రెడీ. ఈడుకుండి కాయలు పైన. నేను ముందు టూ మంత్స్ బ్యాక్ ఊరికి వెళ్ళినప్పుడు పైన వస్తాము కింద వస్తాము కోసి ఆంధ్రాకి తీసుకుపోయిన పచ్చియే. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ఇప్పుడు నేను అనుకోకుండా ఈ మధ్య ఇక్కడ రాలే, ఇంచుమించు పది పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది ఇటు వచ్చి. నిన్ననే వచ్చిన నేను, సాయంత్రం చీకటి అయినాక వస్తే ఇక్కడ ఉన్నాయన్నమాట, తయారైనాయి. ఇగో కాయలు కూడా ముగ్గినాయి. ఇక ఉడతలు ఉడతలు కూడా తినేసినాయి, <laughs> చూడలేదు జర చూడండి, మళ్ళీ ఉడతలు కూడా తినేసినాయి. చూడండి లైవ్ లైవ్లో చెట్టుకి ఇట్లా ముగ్గి మనం ఎటువంటి మందులు అవి వేసేది కాదు ఇది. ఓన్లీ చెట్లకు మనం ఆవు పెండ ఎరువు కానీ బర్రె పెండ ఎరువు కానీ వేస్తాము. అది ఎండిపోయిన బాగా ఎండిపోయిన ఎరువే సంవత్సరానికి ఒకసారి వానాకాలం వేస్తాము. ఆ ఎరువే తప్ప మనం ఏ పురుగు మందులు కానీ కోసి గెల లోపల పెట్టి దానికి మందు చల్లడం కానీ ఏముండదు. ఆర్గానిక్ ఫ్రూట్స్ అనమాట. ఆర్గానిక్ ఫ్రూట్స్ అరటిపళ్ళు మా తోటలో ఏ ఉన్నా సరే ఆర్గానికే. ఆల్రెడీ కొబ్బరి బొండాలు ఉన్నాయి, కొబ్బరి చెట్లు మేడం వాళ్ళకి నిన్ననే కోసి ఇచ్చిన, షార్ట్ వీడియోలో చూపించిన, ఫుల్ వీడియోలో చూపించలే. బొండాలు కొబ్బరి బొండాలు తాగుతారు మేడం వాళ్ళు. ఇంకా తయారైన ఇదిగో ముగ్గునే ఇక్కడ లైవ్ అనమాట. ఇవి ఇట్లా ముగ్గితే బాగా ముగ్గితే ఏం చేస్తాయంటే మనం కాయ పట్టుకోగానే ఊ ఊడిపోతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ పట్టు ఉండదు, ఈ ఈ మొదలు అన్నది ఎక్కువ పట్టు ఉండదు. ఇట్లా పట్టుకోగానే ఊడిపోతుంది అనమాట. నేనేం చేస్తాను అంటే ఇప్పుడు దీన్ని ఈ గెల కొయ్యను, కొయ్యకోకుండా ఇట్లా రోజుకి ఎన్ని ముగ్గుతాయి కదా, ఆ ముగ్గునాయన్ని కోసుకొని మేము తింటాం ఇక. ఎందుకంటే ఆల్రెడీ నిన్న కారు వచ్చింది, మేడం వాళ్ళకి కొబ్బరి బొండాలు తీసుకుపోయారు డ్రైవర్ వాళ్ళు. నిన్న చూడలే నేను, అయినా వాళ్ళకి కోసిద్దాం అనుకున్నా కానీ అక్కడ ముగ్గుటలేదంట మేడం వాళ్ళ ఇంటికాడ. ఈ కూలింగ్ ఎక్కువ ఉంటాయి కదా, ఏసీ రూమ్లు అవి ఉంటాయి, ఆడ ముగ్గుతలేదని మేడం వద్దురా అని చెప్పేసింది. అందుకని ఇంకా నేను మేడం వాళ్ళకి పంపించలే. నేనైతే ఇక ఈ ముగ్గునే అల్లా రోజుని రోజుని మా ఫ్యామిలీ తింటాము.
ఈరోజు వీడియో ఇది. నా వీడియో పూర్తిగా చూడుర్రి, నా వీడియో పూర్తిగా చూడుర్రి. Live organic natural banana fruits అనమాట. చూడుర్రి, ఇంత అదృష్టం ఎలా వస్తుంది. ఈ చెట్టు పెట్టింది నేనే, చెట్లు పెట్టింది చాలా అయ్యే. ఆల్రెడీ కొన్ని చెట్లు కోసేసినాం, గెలలు తినేసినాం. ఆల్రెడీ వీడియో పెట్టిన ఆ చెట్ల మీద తినేసినాం చాలా. ఇక ఇప్పుడైతే తింటున్నా లైవ్లో. ఆహా, మనసుకు ఎంత హాయి ఉందో కదా. మన చేతులతో పెట్టి, మన చేతుల్లో చెట్టు పెంచి పెద్ద చేసి, మన దగ్గరనే కాయలు కాసి, మన దగ్గరనే చెట్టుకి అట్లనే ముగ్గుపోయిన కాయ తినటం, తినట తినేంత అదృష్టం ఎంతమందికి ఉన్నదో నాకు తెలియదు, కానీ నాకైతే మస్తు అదృష్టం ఉన్నది. ఈ తోటలోకి వచ్చినాక చాలా అదృష్టవంతుడిని. చిన్నప్పుడు ఊరిలో ఇంటికాడ తినేవాడిని, మళ్ళీ మధ్యలో చాలా దూరం అయిపోయినా, మళ్ళా రీసెంట్గా ఈ తోటలోకి వచ్చిన కానించి, ఆ దేవుడి దయ వల్ల ఈ తోటలోకి వచ్చిన కానించి అన్నీ నేను కావాల్సినవి అన్నీ ఫ్రూట్స్ అన్నీ పెడతా. ఆల్రెడీ కా కొన్ని కా ఫ్రూట్ చెట్లు మేడమే పెట్టారు. సో వీడియో లాంగ్ అవుతుంది. ఇంకా ఇది మీకు మీరు కూడా ప్రతి చెట్టు ఒకటొకటన్నా పెట్టుకోరి, మీ ఇళ్ళ కాడ కానీ మీ పొలాల కాడ కానీ ప్రతి చెట్టు ఒకటొకటన్నా పెట్టుకోండి. బయట ఫ్రూట్స్ ఎక్కువ కొనవద్దు, ఎందుకంటే కెమికల్ కలిపి ముగ్గేస్తారు వాటిని. అంత ఆరోగ్యానికి అంత మంచిది కాదు అవి. మన న్యాచురల్గా పండించి వాటికి వాటికి ముగ్గునాయి కోసుకుని తింటేనే మన ఆరోగ్యానికి మంచిది. మన ఆరోగ్యం కూడా మనం కాపాడుకోవాలి. సో నా వీడియో పూర్తిగా చూడుర్రి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. Madhava rao Duggirala. నా వీడియో నచ్చితే లైక్ చేయరి, కామెంట్ చేయరి, షేర్ చేయరి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మనసు ఎక్కడో వెళ్ళిపోతుంది. ఎంతమందికి ఉంటుంది ఈ అదృష్టం. సరే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you, take care, see you, all the best.